జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!
అన్న, దయచేసి పుంగనూరు నియోజకవర్గం, రైల్వే కోడూరు నియోజకవర్గం నుండి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తల, నియోజకవర్గ కమిటీ సభ్యులకు, అదేవిధంగా మండల కమిటీ సభ్యులకు, గ్రామ కమిటీ సభ్యులకు, అదేవిధంగా రాజంపేట పార్లమెంట్ అధ్యక్షులు జగపతి చామర్తి జగన్మోహన్ రాజు గారి బీసీ సోదరులను ఏ విధంగా ఇబ్బంది పెట్టారు ప్రతి ఒక్కరికి. ఎందుకంటే అప్పట్లో ఎస్సీ, ఎస్టీ లకి
పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, దాడులు, ఎస్సీల పైన దాడులు, అనేక బీసీలని అరాచకాలు చేస్తున్న
ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం, ఎందుకంటే చాలా మంది ఉన్నారు.
వాళ్ళకు ఒకటి తీసుకోండి సార్, ఒక అదే బాగుంటుంది.
నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జయచంద్ర రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ పైన ఆహ్వానిస్తున్నాం. నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జయచంద్ర రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ.